Anand, నాకు మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేసింది. They're so sweet.
మేము స్వీట్లు ఎక్కువ తింటాం, అందుకే స్వీట్ గా ఉంటాం.
లిసన్, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకపోతే.
<laughs> అర్థమైంది, చెప్పు.
మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనా?
ఏది?
పెళ్లికి ఇంకొంచెం టైం తీసుకొని ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకొని.
హలో, మీ నేర్ చెప్పింది కరెక్టే. నువ్వు పక్కా కన్ఫ్యూజన్ పార్టీ. చూడు అక్షర, పెళ్లికి ముందు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకుంటే అయిపోయిన మ్యాచ్ కి హైలైట్స్ చూసినట్టు ఉంటుంది. అదే పెళ్లి తర్వాత తెలుసుకుంటే లైవ్ మ్యాచ్ చూసినట్టు నెక్స్ట్ టైం జరుగుతుందని ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది.
ఐషా
యా. ఓ డామ్, అవుట్ అయిపోయాడు.
what, ఏమైంది? నువ్వు నాతో మాట్లాడుతూ మ్యాచ్ కూడా చూస్తున్నావా?
హా, అందులో ఏముంది, ఈరోజు ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది.
అదేం ఇండియా మ్యాచ్ కాదు కదా.
చూడక్షర, మన పక్కింటోడు ఎదురింటోడు కొట్టుకుంటే మనం ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాం. ఇది అంతే. ఓ 4. మ్యాచ్ 2 కూడా ఉంది. నేను ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను. All right, yeah, bye, see ya.
Bye Vijay.
Hi,
Hi.
ఎలా ఉన్నావు? వెల్, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. నేను నీకు సారీ చెప్పడానికి వచ్చాను. అయినో ఇది నీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చు. మన ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ ఎప్పుడు వచ్చినా నువ్వే ప్యాచప్ చేసేదాన్ని. కానీ ఈసారి నువ్వు రాలేదు. నేను చాలా రెస్ట్లెస్ అయ్యాను. I know there was something really wrong. ఏదో మిస్ అవుతున్నాను అనిపించింది. అప్పుడు అర్థమైంది నీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలని.
గుడ్.
యాక్చువల్గా నన్ను చూడగానే ఎక్కడ మొహం తిప్పుకుంటావో లేకపోతే తిడతావో అనుకున్నాను. బట్ నీ స్మైల్ చూసి, నువ్వు ఇంత కూల్గా ఉండడం చూసి I'm really happy. అసలు ఆ రోజు నిజంగానే.
వద్దు Vijay, don't try to convince me. Let's not dig into the past. I've moved on. నాకు పెళ్లి కాబోతుంది. అతని పేరు ఆనంద్, తంది మీ విజయవాడే.
Akshara, I know it's my mistake, but how can you do this to me?
I'm not answerable to you anymore Vijay.
So అతనే పెళ్లి చేసుకుందాం డిసైడ్ అయిపోయావా? డెసిషన్ చాలా ఫాస్ట్గా తీసుకున్నావే.
ఎప్పుడూ లాంగ్ రన్ లో కొన్ని థింగ్స్ వర్కౌట్ అవ్వవు అన్నప్పుడు డెసిషన్ ఫాస్ట్ గానే తీసుకోవాలి విజయ్. ఆనంద్లో నాకు నచ్చిన విషయం ఏంటో తెలుసా? తప్పు నా వైపు ఉన్నా కూడా he never walks out on me. తను ఎప్పుడూ నా వెంటే ఉంటాడు. నాకది చాలా important. So let's move on. That make sense. Bye.
బాయ్. అక్షర, నేను ఎప్పుడైనా కాల్ చేయొచ్చా? నువ్వు ఓకే అంటేనే.
అఫ్ కోర్స్ విజయ్, నువ్వు కాల్ చేయొచ్చు. బాయ్.
బాయ్.
అక్షరకి పెళ్లి కుదిరింది అంటే చాలా సంతోషంగా ఉంది వదినా. అన్నట్టు పిల్లలకి మాకు షాపింగ్ మొదలు పెట్టేయాలి. 10-15 రోజుల ముందే చీరలన్నీ కొనేయాలి.
మా మనవడికి పెళ్లి కుదిరిపోయింది అబ్బాయి. పిల్ల సూపరు. ఏం ముహూర్తమా? చెప్తా ఉండండి అర్రా, అందరికీ చెప్తాం, తొందరపడమాకండి.
అన్నట్టు మర్చిపోయాను సుమి, గంటకొకసారైనా మగపల్లి వారికి టీలు కాఫీలు ఇస్తూ ఉండాలి.
ఆనంద్కి టీ అంటే అస్సలు పడదు, ఓన్లీ కాఫీ.
కాఫీలు టీలు తర్వాతే పెళ్లికొచ్చిన వాళ్ళందరికీ రకరకాల స్వీట్లు పెట్టాలి.
అయ్యో నానా, వాళ్ళకి షుగర్ ఉంటేను.
శుభం పలకవే సుబ్బి అంటే నువ్వు నాలాగా ముండ మోస్తావు అందంట నీలాంటి. లేకపోతే సరే.
పెద్దవాళ్ళకి పిల్లలకి సాయంకాలం కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ పెట్టండి.
మరి ఈవినింగ్ డ్రింక్ పార్టీ అడిగితే
దీని ముందు గదిలో పెట్టండి.
ముహూర్తం సోమవారం అంటే మంచిది. అర్ధరాత్రి ముహూర్తాలు లేకుండా చూసుకోండి.
అరే వీకెండ్స్ అయితే బెటర్ రా భయ్, లీవ్ దొరకడు కష్టంగా ఉంది.
అన్నా, పెళ్లి కనీసం 4 రోజులైనా జరగాలి.
ఏ సాంప్రదాయమైనా పర్వాలేదండి, కానీ సంతోషంగా జరగాలి.
మెనూలో బొబ్బట్లు కంపల్సరీ కావాలి. డీజే ఎంత మాట్లాడమంటారు?
పిన్ని, ఆనంద్ మేకప్ నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
ఏం చేస్తున్నావు నానా?
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారే, పెళ్లికి మెనూ డిసైడ్ చేస్తున్నాను.
అందులో బటర్ స్కాచ్ ఉందా?
లేదురా.
నాన్న.
కాదు నాన్న, నేను రాశాను. కానీ ఆ కేటరర్ గాడు చిన్న పిల్లలకి చాక్లెట్ ఎక్కువ ఇష్టమని చాక్లెట్ రాయించాడు.
కానీ నాకు బటర్ స్కాచ్ ఇష్టం అని నీకు తెలుసు కదా.
అవునరా, కానీ అక్కడ నువ్వు నా కూతురువి కాదు, పెళ్లి కూతురువి. అయినా మండపంలో ఐస్ క్రీమ్ తింటూ కూర్చుంటావేంటి? పెళ్లి చేసుకుని తాళి కట్టించుకుని మీ ఇంటికి వెళ్ళిపోవాలి అంతే. రేయ్, ఏమైందిరా?
నాన్న, పెళ్లి తర్వాత జీవితం మారిపోతుందంటారు, రెస్ట్రిక్షన్స్ ఎక్కువ అవుతాయంటారు, నిజమా?
అక్షర, చిన్నప్పుడు నీకు గుర్తుందా, గజ్జలు కావాలి గజ్జలు కావాలి అని తెగమారం చేశావు. చాలా షాపులో తిరిగి నీకు కావాల్సిన గజ్జలే కొన్నాను. అవి బాగా బరువుగా గట్టిగా ఉన్నాయి, కానీ అదే కావాలి అన్నావు. సరే, ఇంటికి వచ్చి అవే కట్టుకుని ఇటు అటు పరిగెత్తుతూనే ఉన్నావు. అది చూసి నేను ఉట్టిగా అడిగాను, ఏమా నొప్పిగా ఉన్నాయా? అప్పుడు ముద్దుగా ఒక మాట అన్నావురా, లేదు నాన్న అవి బరువుగా ఉన్నాయి గట్టిగా ఉన్నాయి, కానీ నేను నడుస్తున్నప్పుడు అది గళ్ళు గళ్ళు మన ఒక శబ్దం చేస్తాం చూడు, అది చాలా బాగుంది నాన్న, తీయొద్దు నాన్న అన్నావు. పెళ్లి కూడా అంతేరా, కొంచెం భయంగా ఉంటుంది, కొంచెం మొహమాటం ఉంటుంది, కొంచెం బాధగా ఉంటుంది, కానీ దానివల్ల వచ్చే ఆనందం అంతా ఇంత కాదు. కానీ కూతురంటే తప్పదుగా, పంపించాలి. ఏమిట్రా ఏమిట్రా అది చిన్నపిల్లలాగా?
జీవితమే సఫలము, జీవితమే సఫలము, ఈ జీవితమే సఫలము, రాగసుధాభరితము, ప్రేమ కథ మధురము, జీవితమే సఫలము.
రాగసుధాభరితము, ప్రేమ కథ మధురము, జీవితమే సఫలము.
హాయిగా తీయగా ఆలకించు పాటలా,
హాయిగా తీయగా ఆలకించు పాటలా,
వరాల సోయగాల ప్రియుల వలపు గొలుపు మాటలా,
వరాల సోయగాల ప్రియుల వలపు గొలుపు మాటలా, అనారు పూల తోటలా,
అనారు పూల తోటలా, ఆశ గెలుపు ఆటలా, జీవితమే సఫలము.
బాగుంది బాగుంది బాగుంది. ఘంటసాల శ్రేయా ఘోషల్ కలిసి పాడినట్టుంది. మామకు తగ్గ కోడలు.
మీరేమన్నా తక్కువ పాడారండి? పాడింది ఒక్క ముక్కైనా మీలో ఒక పి సుశీల, ఎస్ జానకి కనిపించారమ్మా నాకు.
అనగా అనగా రాగం, తినగా తినగా రోగం అన్నారు కదండి పెద్దలు. అయ్యో అల్లుడు గారు, మిమ్మల్ని కాదు, మీరు తినండి.
ఏం పర్లేదులేండి, ఏం పర్లేదు.
అక్షర, నాకు ఒక డౌట్, ఇంత పాత పాట నీకెలా తెలుసు?
అది నేను చెప్తాను చలమ్మ. నేను టీవీలో ఎప్పుడైనా పాత సినిమాలు చూస్తూ ఉంటే ఇది ఇంతప్పటి నుంచి వచ్చిన ఒళ్ళో కూర్చొని చూస్తూ ఉండేది.
ఇంకే పెళ్ళయ్యాక మామగారితో రాగాలు, మొగుడుతో జాగారాలు.
అక్షర, చెప్పడం మర్చిపోయాను. వచ్చే నెలలో మేమందరూ మా ఫామ్ హౌస్ కి వెళ్తున్నాం. మా పూర్వీకుల ఇల్లు. ప్రతి సంవత్సరం వెళ్తుంటాం. ముందు దేవుడికి పూజలు నైవేద్యం పెట్టేస్తాం, తర్వాత ఫుల్ ఎంజాయ్మెంట్. నువ్వు కూడా రావచ్చు కదా.
ఏంటమ్మా, నాన్న పర్మిషన్ కావాలా? ఏంటి హనుమంతరావు, మీరు ఎంత స్ట్రిక్ట్?
అయ్యో అదేం లేదండి. అయినా మీరు నన్ను అడగడం ఏమిటి? మీరు ఆర్డర్ వేయండి. ఇక నుంచి తను నా కూతురు కాదు, మీ ఇంటి కోడలనుకోండి, ఓకేనా?
<laughs> ఓకే ఓకే. ఈ ఆనంద సమయంలో అమ్మా నువ్వు టీ పెట్టు, నానా నువ్వు టీవీ పెట్టు, నేను అక్షరాని నానా.
లైన్ లో పెడతావా?
జీవితమే సఫలము.